హాయ్ వివర్స్, మనం వచ్చేసి seventh standard Telangana government second language Telugu చూస్తున్నాము. సామెతలు. ఈ సామెతలను ఉపయోగించి కొన్ని సందర్భాల్లో మనతో మాట్లాడతారు పెద్దవాళ్ళు. ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి. సో ముందుకు వెళ్తే ఒక బావి ఉంటుంది, వెనక్కి పోతే ఏమో ఒక గుంట తవ్వుంటారు. సో ముందుకి వెళ్ళలేము, వెనక్కి వెళ్ళలేము, మధ్యలో ఇరుక్కుపోయాము అనేటువంటిది, కష్టాల్లో ఇరుక్కుపోయాము అన్నట్టుగా దాని గురించి చెప్తామన్నమాట. గోరంత దీపం కొండంత వెలుగు. చిన్న దీపం దాంతో మనకు వీ ఇల్లంతా వెలుగు అనేటువంటిది ఇస్తుంది. ఉన్నమాట అంటే ఉలిక్కి పడ్డట్టు. సో మనము ఎవరైనా సత్యాన్ని పలికామనుకోండి, అంటే నిజాన్ని చెప్పామనుకోండి, అప్పుడు వచ్చేసి కొంతమంది ఉలిక్కి పడతారనమాట. సో ఉన్నమాట అంటే ఉలిక్కి పడ్డట్టు అన్నట్టుగా ఉంటారు. కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగినట్టు అంటే కొంతమంది వచ్చేసి మనల్ని ఎవరు చూడడం లేదులే, మనల్ని ఎవరు గమనించడం లేదులే అని చెప్పేసి పిల్లి వచ్చేసి ఏం చేస్తుందంటే, మామూలుగా పిల్లి వచ్చేసి పాలు తాగుతుంది, కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది. సో పిల్లి ఏమనుకుంటుందంటే మనల్ని ఎవరు, మనం తాగేది ఎవరు చూడడం లేదు అని అనుకుంటుంది. కాబట్టి మనం చేసేటువంటి ప్రతి ఒక్క పని మనము మంచిగా ఉండాలి, కానీ సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ సో ఈ యొక్క కళ్ళు మూసుకొని పిల్లి తాగినట్టు పా సారీ పిల్లి పాలు తాగినట్టు ఉండకూడదు అనమాట. సో మనల్ని చుట్టూ ఏం జరుగుతుంది అనేటువంటిది జరుగుతుంది అని అనుకుంటాము, ఏదో జరుగుతుంది, మనల్ని ఎవరు గమనించడం లేదు అని అనుకుంటాము. కానీ ప్రతి ఒక్కరూ మనల్ని గమనిస్తూనే ఉంటారనమాట. సో ఉలి దెబ్బ తింటేనే శిల శిల్పం అవుతుంది. సో ఒక ఒక కొండ ఉంది, లేకపోతే ఒక రాయి ఉంది. ఆ రాయి వచ్చేసి బాగా దెబ్బలు తిని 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 ఆ తర్వాతే అది వచ్చేసి అందమైనటువంటి శిలాశిల్పంగా తయారవుతుంది. కాబట్టి మనము దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే, మనం కష్టాలు ఓర్చుకొని కష్టాలను వచ్చేసి అనుభవించి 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 మనము ఆరితేరిపోతాం అనమాట. సో మంచిగా మనము ఎలా బతకాలి, ఎలా ఉండాలి, మనకు ఆ యొక్క కష్ట నష్టాల నుంచి ఎలా బయటపడాలనేటువంటిది మనము తెలుసుకుంటాము. కాబట్టి ఉలి దెబ్బ తింటేనే శిలా శిల్పము అవుతుంది. సో ఏ విధంగా అయితే శిల శిల్పంగా మారుతుందో అదేవిధంగా మనకు కష్టాలు అనేటువంటిది వస్తేనే మనకు వచ్చేసి ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేటువంటిది మనము నేర్చుకోగలుగుతాము. సో నాకు తెలిసింది మీకు సామెతలు చెప్పాను, మీకు తెలిసినటువంటి విధంగా మీరు తెలుసుకోండి.